ఓం జంబుకేశ్వర శివాయ నమః. మీరు చూస్తుంది జంబుకేశ్వర అఖిలాండేశ్వరి దేవి ఆలయం గోపురం అన్నమాట. సాక్షాత్తు శివుడు జలలింగం రూపంలో దర్శనమిచ్చిన ఆలయం ఇది. ఏనుగుల చేత పూజింపబడే ఆలయం. పంచభూతాలైన వాయు, అగ్ని, ఆకాశం, నీరు, పృథ్వీ. వాయులింగం శ్రీకాళహస్తిలో, అగ్నిలింగం అరుణాచలంలో, ఆకాశలింగం చిదంబరంలో, పృథ్వీలింగం కాంచీపురంలోని ఏకాంబరేశ్వరాలయంలో, జలలింగం ప్రస్తుతం మనం చూస్తున్న జంబుకేశ్వరంలో వెలిసినాయి. ఈ ఆలయానికి మనం చేరుకున్నాం కదా, ఇక్కడి వరకు మనం వెహికల్స్లో చేరుకోవచ్చు అనమాట. మీకు కనిపిస్తున్న ఈ ప్రధాన మండపం నుంచి లోపలికి వెళ్తే నాలుగో గోపురం తర్వాత ప్రధాన ఆలయం అయితే కనిపిస్తుంది. అక్కడ నుంచి మనం స్వామివారిని దర్శించుకోవాలి. ఇదే ప్రధాన మండపం అన్నమాట. చాలా అద్భుతంగా ఉంటుంది. అన్ని శిల్పకళలు చాలా బాగుంటాయి. ఇదే రాజగోపురం. అంత పెద్దగా ఉండదు, కానీ చాలా అద్భుతమైన కళలతో చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఇంతకుముందు నేను దర్శించినప్పుడు ఆలయం మొత్తం ఓపెన్గా కెమెరాలో అలా ఉండే, కానీ ఇప్పుడైతే అవి మొత్తం పూర్తిగా తీసేసి కొత్త సిస్టమ్ ఇంప్రూవ్ చేసిర్రు. ఇక్కడ ఫోన్లు, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అన్నీ క్లాక్ రూమ్లో భద్రపరుస్తున్నారు అనమాట. సో ఇవి చూస్తురా, ఇవి పూర్తిగా రాతితో కట్టించిన పిల్లర్లు అనమాట. చాలా అద్భుతంగా ఉన్నాయి. దాదాపుగా ఈ టెంపుల్లో కొన్ని వేలకు ఎక్కువ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ నుంచి మనం ముందుకెళ్తే ఈ విధంగా కనిపిస్తుంది టెంపుల్ వ్యూ. టెంపుల్లో అన్ని ఇలా ఫోటోల రూపంలో నేను ఇంతకుముందు వెళ్ళినప్పుడు తీసిన ఫోటోలను చూపిస్తూ మొత్తం టెంపుల్ హిస్టరీని కూడా మీతోటి పంచుకోవడానికి ట్రై చేస్తున్నాను. ఒకసారి వీడియో పూర్తిగా చూడండి, అద్భుతమైన విషయాలు మీకు తెలుస్తాయి. సో ఇక్కడ స్థల పురాణం విషయానికి వస్తే ఈ దేవాలయం కావేరి నది ఒడ్డున ఉంది. స్థానికులు కావేరి నదిని పొన్ని అని పిలుస్తారు. పొన్ని అంటే బంగారం అని అర్థం. జంబుకేశ్వరం అంటే తెల్ల నేరేడు పండే ప్రాంతం అని అర్థం. ఒకప్పుడు ఈ ప్రాంతంలో శంభుడు అనే ఒక ఋషి నివసిస్తూ ఉండేవాడు. ఇతను పరమశివ భక్తుడు. శివుడి కోసం అత్యంత కఠోరమైన తపస్సు చేసి శివుడిని ప్రసన్నం చేసుకున్నాడు. ప్రసన్నమైన శివుడు ఏం వరం కావాలో కోరుకోమంటే, నన్ను ఎప్పుడు నిన్ను చూసి కొలిసి భాగ్యం నాకు కల్పించాలని కోరగా, పరమశివుడు నీ భక్తికి మెచ్చి నేను లింగ రూపంలో దర్శనమిస్తాను, నువ్వు జంబు వృక్షంగా పెరుగుతూ నన్ను పూజించాలి అని సెలవిచ్చాడు. అందుకే ఈ ఆలయానికి జంబుకేశ్వరం అని పిలుస్తుంటారని ఇక్కడి పురాణ కథలు చెప్తుంటాయి. దీంతోపాటు ఇంకో పురాణ కథ ఉంది. అది అచ్చం శ్రీకాళహస్తి టెంపుల్ యొక్క పురాణ కథ లేకనే ఉంటుంది. అది కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇంకో పురాణ కథ ఏంటంటే, శివుడి యొక్క ప్రథమ గణాల్లోని మాల్యవుడు, పుష్పదంతుడు ముఖ్యమైన వారు. వీరు చీటికి మాటికి కోపపడుతూ ఉండేవారు. ఒకరోజు వీరి పోట్లాటకు కోపడిన శివుడు మాల్యవుడిని సాలెపురుగుగా, పుష్పదంతుడిని ఏనుగుగా మారిపోయి భూలోకంలో జన్మించాలని శపిస్తాడు. అందుకే వీళ్ళిద్దరూ జంబుకేశ్వరంలో పుట్టారు. ఇక్కడ వెలిసిన శివలింగాన్ని ఆకులు, వెలిసిపోయిన పూలను తీసి శుభ్రం చేసి గూడు అల్లి సాలెపురుగు పూజించేది. ఏనుగు సాలెడు అల్లిన గూడును, దుమ్మును, ధూళిని అన్నిటినీ తీసేసి పక్కనే ఉన్న కావేరి నది నీటితోటి శుభ్రం చేసి అందమైన పుష్పాలు, పత్రిలు, మారేడు ఆకులతో అలరించేదన్నమాట. తాను అల్లిన గూడును తీసేసి స్వామిపై పూలు, ఆకులు వేస్తుందనే కోపంతో ఒకరోజు సాలేడు ఏనుగు తొండంలో దూరి బాగా కుట్టేసిందట. ఏనుగు ఆ బాధ భరించలేక పక్కనే ఉన్న నేరేడు చెట్టుకేసి తొండంతో బాధించింది. దానితో ఏనుగు, సాలేడు రెండు చనిపోతాయి. అలా వారి శాపనానికి విమోచనం కలిగి తిరిగి కైలాసం చేరిపోతారు. కానీ సాలేడుగా అవతరించిన పుష్పదంతుడి పూర్తిగా శాప శాప విమోచనం జరగగా తిరిగి భూలోకంలో పుట్టి ఒక రాకుమారుడుగా జీవించి మళ్ళీ ఈ ఆలయాన్ని దర్శించుకొని ఆ స్వామివారిని ఈ ఆలయాన్ని కట్టిస్తారనమాట. ఇందులో ఒక విషయం ఏంటంటే, పూర్వకాలంలో తన శత్రువుగా జన్మించిన ఏనుగు ఈ కాలంలో కూడా స్వామివారిని దర్శించి మళ్ళీ ఈ విధంగా పూజలు చేయకూడదనే నెపంతో స్వామివారి యొక్క ప్రధాన ఆలయం గర్భాలయాన్ని చాలా చిన్నగా ఇరుకుగా కట్టించారు. ఇది ఇక్కడున్న స్థల పురాణం. మీరు చూసురా ఈ టెంపుల్లో ఇక్కడ కనిపిస్తున్న ఈ నాలుగు స్తంభాలు చాలా చాలా అద్భుతంగా ఉంటాయి. శిల్పకళ మాత్రం ఒక మనం అసలు ఊహించలేం, అంత బాగుంటాయి. ఈ కనిపిస్తున్న పిల్లర్ల మీద ఈ విగ్రహాలు చూసారా ఎంత అద్భుతంగా ఉన్నాయో. చాలా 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 అద్భుతంగా, ఎంతో రమణీయంగా, చాలా సుస్పష్టంగా మైక్రో కర్వేచర్ తోటి చాలా అద్భుతంగా మలిచారనమాట. ఈ నాలుగు పిల్లర్లు ఈ టెంపుల్ యొక్క పూర్తి చరిత్రను తెలుపుతాయి అన్నమాట. సో ఈ ఈ పిల్లర్ చూడండి ఎంత బాగుందో. ఆ కలరింగు, ఆ టెక్స్చరు, స్కల్ప్చరు అన్నీ చాలా అద్భుతంగా కనిపిస్తాయి. ఈ పిల్లర్లు అన్ని పిల్లర్ల కంటే చాలా డిఫరెంట్గా కనిపిస్తాయి. నాలుగు పిల్లర్లు నాలుగు సైజులో ఉంటాయి, చాలా పెద్ద సైజు, దాంతోపాటు మంచి కలరింగు, దీని మీద కల్చర్కి శిల్పకళ మైక్రో కార్వింగ్ టెక్నాలజీ ఉపయోగించి ఈ విధంగా చెక్కారన్నమాట. ఈ ప్రతిమ చూసిర్రా, ఇది చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ పిల్లర్ అయితే ఇంకా బాగా కనిపిస్తుంది. మీరు టెంపుల్కి వెళ్ళినప్పుడు తొందరగా దర్శనం చేసుకో చేసుకొని బయటికి వచ్చిన తర్వాత ఈ విధంగా పూర్తిగా చూడండి, చాలా అద్భుతంగా కనిపిస్తుంది. దాంతోపాటు ఇది చూడండి, టెంపుల్కి సంబంధించిన పూర్తి స్థల పురాణం ఈ ఒక్క ఫోటోలో కనిపిస్తుంది చూడండి. సో ఏనుగు, దాంతోపాటు సాలీడు ఏ విధంగా పూజిస్తున్నాయి, దాంతోపాటు అమ్మవారు పక్కన పక్కన ఆ, శంభువుడు. ఇలా పూర్తి ఒకటే ఒక పిల్లర్లో మొత్తం ఈ టెంపుల్కి సంబంధించిన స్థల పురాణం కనిపిస్తుంది. ఈ ఇంకో పక్కన ఉన్నది ఈ నాలుగో పిల్లర్ అనమాట. చూడండి, అసలు మామూలుగా లేదు. ఆ కాలంలోనే ఇంత మంచి శిల్పకళ ఉందంటే అర్థం చేసుకోవాలి. పక్కనే ఉన్న శ్రీరంగం టెంపుల్, అందులో ఏ విధంగా ఉంటుందో దీనిలో ఇంకా చాలా తేడా ఉంటుంది. ఇది ఇంకా పురాతనమైన టెంపుల్ అన్నమాట. చాలా చాలా పాత టెంపుల్, రెండు వేల సంవత్సరాల కంటే ఎక్కువ పాతదన్నమాట. సో ఇక్కడనే స్వామివారు జలలింగంలో మనకు దర్శనమిస్తారనమాట. ఇది నేను నా ఫోన్లో తీసిన ఫొటోస్ అన్నమాట. సో చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ విధంగా కనిపిస్తాయి చూడండి. అక్కడ లైటింగు, అక్కడ పిల్లర్లు, అక్కడ శిల్పకళ మొత్తం చాలా అద్భుతంగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూసురా, స్వామివారి విగ్రహం చాలా చిన్నగా ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ ఈ విధంగా ఈ విధంగా ప్రతిమ రూపంలో మనకైతే దర్శనాలు కనిపిస్తాయి అక్కడక్కడ. టెంపుల్లో ఇంకా తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ఇక్కడ ఉన్న శివుడి శివుడు పూర్తిగా నీళ్ళలో ఉండడు. కానీ శివలింగం పానవట్టం చుట్టూ నీళ్లు నిత్యం ఊరుతూ ఉంటాయి. కానీ మనకు అనుమానం తీరదు కదా. సో ఇక్కడ ఉన్న ఆలయ అర్చకులు మనకు పూర్తిగా చూపిస్తారనమాట ఏ విధంగా నీళ్ళు ఊరుతున్నాయి అనేది. మనం నమ్మాలని వాళ్ళు శివలింగం పైన ఒక బట్ట వేస్తారు. ఆ బట్ట వేసిన తర్వాత కొద్ది ఒక ఐదు పది నిమిషాల తర్వాత పూర్తిగా బట్ట తడిసిపోతుంది. దాన్ని పిండి మరి చూపిస్తారు. దాంతోపాటు పానవట్టం చుట్టూ మూడు వైపులా నీళ్లు ఊరుతూ ఉంటాయి అన్నమాట. సో దా ఒక ఐరన్ రాడ్ తోటి దాని లోపల మొత్తం చూపిస్తారన్నమాట. సో నీళ్లు ఏ విధంగా ఊరుతున్నాయి. అప్పటి వరకు మనకు నమ్మకం కలగకుంటే ఇక మనం ఏం చేయలేం. అంత అద్భుతంగా ఉంటుంది టెంపుల్. టెంపుల్ మాత్రం లోపల గర్భాలయం ఇరుకుగా ఉంటుంది. కొద్దిగా మనకు ఒక పది మంది కంటే ఎక్కువ వెళ్ళలేం. ప్రధాన ఆలయం నుంచి మనం ఎడమ దశకి వెళ్తే అఖిలాండేశ్వరి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళొచ్చు అనమాట. సో టెంపుల్ చాలా పెద్దగా ఉంటుంది. స్టార్టింగ్లో అమ్మవారి విగ్రహం చాలా భయంకరంగా ఎంతో కోపంగా ఉన్నాయన్నమాట. సో అప్పుడు రామానుజాచార్యులు అమ్మవారిని దర్శించి అమ్మవారిని వేడుకొని శాంతపరుస్తారని ఈ వీడియోలో మీతోటి చెప్తున్నాను. సో ఇది స్థల పురాణంలో ఒక భాగం అన్నమాట. ఇంకా మీరు చూస్తే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ ఏనుగు పేరు అఖిల. ఈ టెంపుల్లో అప్పుడు స్థల పురాణం ప్రకారం మనం చూసుకుంటే టెంపుల్లో మనం ఏనుగు లోపలికి వచ్చి అర్చన కానీ లేకుంటే ఎటువంటి పూజలు చేసే అవకాశం కల్పించకూడదని చిన్న గట్ట టెంపుల్. సో దాని యొక్క శాప విమోచనం తీ పోయి ఏనుగు కూడా ఇక్కడ పూజలు చేస్తారనమాట. సో అందుకే ఈ టెంపుల్కి జంబు అంటే దీనిలో పూజలను కూడా ఏనుగుతోటి జరిపించే టెంపుల్ అని కూడా ఇప్పట్లో అంటున్నారనమాట. సో ఇది ఈ టెంపుల్లో ఉన్న మొత్తం స్థల పురాణం. టెంపుల్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మొత్తం పాతకాలం నాటి టెంపుల్ కాబట్టి తప్పకుండా మూ మొత్తం పూర్తిగా చూడడానికి మనకు ఒక ఇరవై నిమిషాలు టైం పడుతుందన్నమాట. సో ఇంకా ఎక్కువ టైం స్పెండ్ చేయాలంటే కనీసం ఒక గంట రెండు గంటలు స్పెండ్ చేసేస్తే పూర్తిగా చూసేయచ్చు. కేవలం ఐదు కిలోమీటర్ ఐదు కిలోమీటర్లు కాదు, ఐదు ఎకరాల్లో నిర్మించబడిన టెంపుల్. మొత్తం ఐదు రాజ ఆరు రాజగోపురాలు ఉంటాయి. అందులో నాలుగో రాజగోపురం చాలా బాగుంటుంది. లోపల శిల్పకళ అద్భుతంగా ఉంటుంది. మీరు చూస్తే మెస్మరైజ్ అయిపోతారు, అంత బాగుంటుంది. ఇక్కడ కల్చర్ ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఈ కల్చర్తో పాటు ఇక్కడ టెంపుల్ అని చూసే విధానం కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది. సో ఈ వీడియోలో పూర్తిగా నేను జస్ట్ ఎంట్రీ మాత్రమే నార్మల్గా వీడియో చూపించాను. మిగతా మొత్తం ఇమేజెస్లో చూపించడానికి కారణం ఇప్పుడు టెంపుల్లో వీడియోస్కి ఏం అలో లేదు. ఇక్కడ స్టే చేయడానికి మనకు రూమ్స్తో పాటు అన్నీ అవైలబుల్గా ఉంటాయి. తప్పకుండా మీరు వెళ్ళి తీరాల్సిన టెంపుల్ ఇది, తప్పకుండా చూడండి.